పదేళ్ల వయసున్న చాందిని తనకున్న పిసినారితనంతో చేసే పొదుపుని చూసి పిట్ట కొంచెం కూతఘనం అనే సామెతకి నిలువెత్తి నిదర్శనమని చెప్పకుండా ఎవ్వరూ ఉండలేరు. బయట వర్షం పడుతూ ఉంటుంది. వేడివేడిగా టీ తాగాలని వైదేహి టీ పొడి డబ్బాని చూసింది. అందులో టీ పొడి లేదు
అబ్బా, టీ పొడి నిండుకుంది. ఇప్పుడు ఈయన గారిని వెళ్ళి టీ పొడి తీసుకురమ్మని చెప్తే ఏమంటాడో ఏమో.
అని అనుకుని బయటకొచ్చింది వైదేహి. అరుగు మీద కుర్చీలో సుధాకర్ కూర్చుని ఉన్నాడు. వైదేహి, వాతావరణం చల్లగా ఉంది, కాస్త వేడివేడిగా టీ పెట్టొచ్చు కదా?
పెట్టాలని నాకు ఉందండి, కాకపోతే టీ పొడి నిండుకుంది.
టీ పొడి నిండుకుందని అలా చూస్తూ ఉంటే దుకాణం నుంచి టీ పొడి నడుచుకుంటూ రాదు కదా వైదేహి. వెళ్ళి డబ్బులు గొడుగు తీసుకొనిరా. వైదేహి లోపలికి వెళ్ళింది. సుధాకర్ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. వైదేహి డబ్బులు గొడుగు తీసుకుని వచ్చింది. సుధాకర్ వాటిని తీసుకుని వెళ్తుంటే ఇంట్లో నుంచి కూతురు చాందిని వచ్చింది.
నాన్న, దుకాణానికి వెళ్ళేటప్పుడు గొడుగెందుకు?
వర్షం పడుతుంది కదా తల్లి, తడవకుండా ఉండడానికి
అందుకే నాన్న అప్పుడప్పుడు బుర్రని వాడమని చెప్పేది. మన గొడుగుని వాడకుండా నేనెళ్ళి టీ పొడి ఎలా తీసుకొస్తానో చూడు
అని దిక్కులు చూసింది. అప్పుడే రమణి అనే మహిళ గొడుగు పట్టుకుని వెళ్తూ ఉండడం కనిపించింది.
రమణి పిన్ని, రమణి పిన్ని, ఒకసారి ఇలారా.
రమణి అక్కడికొచ్చింది.
రమణి పిన్ని, వేడివేడి టీ తాగుతావా?
వైదేహి సుధాకర్ ఆ మాట విని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
పిలిచి టీ పోతానంటే తాగకుండా ఎందుకుంటాను తల్లి, తాగుతాను. అయితే ఒకసారి గొడుగు పిన్ని, దుకాణానికి వెళ్ళి టీ పొడి తీసుకొస్తాను.
చాందిని గొడుగు తీసుకుని వెళ్ళింది. వైదేహి సుధాకరు రమణితో మాట్లాడుకుంటూ ఉండగా చాందిని బాధగా ఇంటికొచ్చింది.
గొడుగు తీసుకో పిన్ని, వర్షం పడుతుందని దుకాణం తొందరగా బంద్ చేసినట్టున్నారు. మరెప్పుడైనా చూద్దాంలే పిన్ని. సరే తల్లి.
రమణి గొడుగు పెట్టుకుని వెళ్ళిపోయింది. తన చేతిలో ఉన్న టీ పొడిని చూపించింది చాందిని. కూతురు చేతిలో ఉన్న టీ పొడిని చూసి సుధాకరు వైదేహి ఆశ్చర్యపోయారు.
చూసావా నాన్న, మన గొడుగుని వాడకుండా, అమ్మ దగ్గర డబ్బులు తీసుకోకుండా, నేను తడవకుండా వెళ్ళి టీ పొడి తీసుకొచ్చాను. దీన్నే నాన్న పొదుపు అంటారు. నువ్వు చేసేది పొదుపో పిసినారితనమో మాకు తెలుసు, కానీ డబ్బులు ఇవ్వకుండా ఏం చెప్పి దుకాణం నుంచి టీ పొడి తీసుకొచ్చావు ముందు చెప్పు తల్లి. అది అమ్మా, నేను టీ పొడి కోసం దుకాణం దగ్గరికి వెళ్ళాను, టీ పొడి అడిగాను, డబ్బులు ఇవ్వమన్నాడు. అప్పుడు నేను, అయ్యా నాలుగు వీధుల అవతలున్న దుకాణం బాబాయి, నీకు టీ పొడి ఉచితంగా ఇస్తాను తల్లి, నా దుకాణంలో టీ పొడి బాగుందని చెప్పు అన్నాడు. నువ్వేమో మనవడు కదా, ఆ దుకాణం బాబాయ్ చెప్పిన సలహాని నీ దుకాణం కోసం వాడదామని వచ్చాను. కానీ నువ్వు అని అన్నానో లేదో టీ పొడిని టక్కున నా చేతిలో పెట్టాను నాన్న.
తమ పిసినారి కూతురి తెలివికి ఆ తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయారు. వైదేహి ఇక వంటగదిలోకి వెళ్ళింది. ఇంట్లో సుధాకర్ చాందిని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.
వైదేహి మూడు చిన్న చిన్న గ్లాసుల్లో టీ పోసుకొని వచ్చింది.
అమ్మా, మూడు గ్లాసులు టీ ఎందుకు? ఒక గ్లాస్ టీని అలాగే పెట్టు, మళ్ళీ తాగాలనిపించినప్పుడు వేడి చేసుకుని తాగుదాం. మనం ముగ్గురు ఉన్నాం కదా తల్లి, అందుకే మూడు గ్లాసుల్లో తెచ్చాను. అమ్మా, నా కోసం తెచ్చిన గ్లాసుని తిరిగి లోపల పెట్టిరా. నువ్వు టీ తాగవా? ఎందుకు తాగను? తాగుతాను. నాన్న ప్రేమగా కొంచెం ఇస్తాడు, నువ్వు ప్రేమగా కొంచెం ఇస్తావు, నాకు ఆ టీ సరిపోతుందిలే.
తల్లి వైదేహి మౌనంగా ఉంటుంది. ముగ్గురు రెండు గ్లాసుల టీని సరిపెట్టుకుంటారు.
ఇప్పుడు మాట్లాడుకోండి, నేను వెళ్ళి చదువుకుంటాను.
చాందిని అలా వెళ్ళిపోయింది. వైదేహి, తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ ఈసారి పంట వేశాను.
ఈ వానదేవుడు పాడు చేశాడని బాధపడుతున్నారా?
లేదు వైదేహి, ఈసారి వరుణదేవుడు మనకి చాలా సహాయం చేశాడు.
సహాయం చేశాడా? అదెలాగండి?
అప్పు చేసి వేసిన పత్తి పంట ఇక ఎండిపోతుందేమోనని నేను కుమిలిపోయాను గదా. కాని వానదేవుడు కరుణించాడు, మన పత్తి పంటని బ్రతికించాడు. నా ప్రాణం కుదుటపడింది.
నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా చెప్పండి? భూతల్లిని నమ్ముకుని బ్రతుకుతున్న మనల్ని ఆ అమ్మ ఖచ్చితంగా ఆదుకుంటుంది.
అవును వైదేహి, వేసిన పత్తి పంట గురించి మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చాందిని తన పిసినారితనంతో తెలివిగా ఇంట్లో తల్లికి పొదుపు గురించి చెప్తూ ఉంటుంది. వైదేహి ఒకరోజు కోపంగా,
ఏంటి నువ్వు చెప్పేది? ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కిలో చింతపండేసి చింతపండు పచ్చడి చేయాలా? అవునమ్మా, టమాటా కొనాలి, పచ్చిమిర్చి కొనాలి, ఉల్లిపాయ కూడా కొనాలి. చింతపండు మాత్రం కొనాల్సిన పని లేదు కదా. మన పొలం గట్టున పెద్ద చింత చెట్టుంది, అది మనకి బోలెడు చింతపండు ఇచ్చుద్ది కదా. ఉచితంగా వస్తుంది కదా అని కిలోల కొద్ది చింతపండు పచ్చడి చేయడం ఏం బాగుంటుంది తల్లి? అంత పచ్చడి ఇంతకు ఏం చేసుకుంటావు చెప్పు? నువ్వు చింతపండు పచ్చడి చెయ్యమ్మా, నేను అనుకున్నది చేసి చూపిస్తాను, అప్పుడు నీకు అర్థమవుతుంది.
చాందిని వెళ్ళిపోయింది. వైదేహి వంటగదిలో చాందిని చెప్పినట్టుగా చింతపండు పచ్చడి చేయటం మొదలుపెట్టింది. చాందిని చదువుకుంటూ ఉంటుంది. సుధాకర్ పచ్చగా మారిన పత్తి చేనుని చూసి మురిసిపోతాడు. సరైన సమయంలో వర్షాలు పడి నా పత్తి పంటకి ప్రాణం పోశాయి. పంటిప్పుడు పచ్చగా మారింది. కాకపోతే చేనులో పిచ్చిగడ్డి బాగా పెరిగింది. ఇద్దరు ముగ్గురు ఆడకూలీలు తీసుకొచ్చి ఆ పిచ్చిగడ్డిని తీసేయించాలి, మందు పెట్టాలి. అప్పుడు పత్తి మరింత బాగా వచ్చుద్ది. ఎంత దిగుబడి ఉంటే అంత రాబడి ఉంటుంది అని పొలం నుంచి బయలుదేరి ఇంటికొచ్చాడు. ఇంట్లో ఒక చోట చాందిని పెట్టిన టమాటాలని ఉల్లిపాయల్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది వైదేహి. ఏమైంది వైదేహి, టమాటాల్ని ఉల్లిపాయల్ని కొత్తగా చూస్తున్నట్టు అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయావు?
మన అమ్మాయి చాందిని చింతపండు పచ్చడి చేయించింది.
నువ్వేం చెప్పకు, నాకు అర్థమైంది. ఇంట్లో చేసిన చింతపండు పచ్చడిని తీసుకుని ముసలి పార్వతమ్మ దగ్గరికి వెళ్ళింది. కొంచెం పచ్చడిచ్చి కిలో టమాటాలు తీసుకొచ్చింది.
అలాగే ఉల్లిపాయల వ్యాపారం చేసుకునే సుబ్బయ్య దగ్గరికి వెళ్ళింది. చింతపండు గురించి చెప్పి అతని దగ్గర నుంచి కిలో ఉల్లిపాయలు తీసుకొచ్చింది. అంతేనా?
అంతేనండి, మనకి మూడు వందలు పొదుపు చేసింది.
సరేగాని వైదేహి, ఇప్పుడు ఇంట్లో ఎంత డబ్బుంది?
ఐదు వేలున్నట్టున్నాయి. ఇంతకీ ఎందుకండి?
మొన్న పడిన వర్షాలకి పత్తి చేలో కలుపు మొక్కలు బాగా పెరిగాయి. ఇద్దరు ముగ్గురు కూలీలు మాట్లాడితేనే బాగుంటుంది.
కూలీలు ఎందుకు చెప్పండి, మనిద్దరం ఉన్నాం కదా.
మనిద్దరి వల్ల అవదలే వైదేహి, కూలీని పెట్టాల్సిందే.
ఇప్పుడు కూలీ వెయ్యి రూపాయలు అనేది మర్చిపోతున్నారా?
పోయే ఖర్చు గురించి కాదు ఆలోచన, మంచిగా వచ్చే దిగుబడి గురించే బాధంతా. వెళ్ళి కూలీని పిలుచుకొనిరా.
మీకు అన్నం పెట్టేసి వెళ్తాను.
నాకిప్పుడు ఆకలిగా లేదులే వైదేహి, వెళ్ళి కూలీని పిలు. వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోయింది
ఇప్పుడు ఐదు వేలు ఖర్చు కాకూడదు, కూలీలు రావాలి, పత్తి చేను పనులు జరిగిపోవాలి. కానీ ఎలా?
అని చాందిని ఆలోచనలో పడింది. మరుసటి రోజున పత్తిచేను దగ్గరున్న కమల, సావిత్రి అనే కూలీల దగ్గరకు వచ్చింది చాందిని.
ఇలా చూడండి, ఈ పత్తి చేలో నా కాలు పట్ట పడిపోయింది. ఎక్కడ పడిందో తెలియట్లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా దొరికితే కూలి డబ్బులతో పాటు ఆ పట్టీని, ఇప్పుడు నా దగ్గరున్న పట్టీని కూడా ఇచ్చేస్తాను. ఒకవేళ మీకు దొరకపోతే మాత్రం సగం కూలి డబ్బులే తీసుకుని వెళ్ళాలి.
కమల, సావిత్రి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు, గుసగుసలాడుకుంటూ ఉంటారు.
ఇది మన మధ్యున్న ఒప్పందం. ఈ పట్టీ గురించి మా అమ్మ వాళ్ళకి చెప్పకండి, తిడతారు. నేను చెప్పింది అర్థమైంది కదూ? అర్థమైంది చాందిని. మీ అమ్మ వాళ్ళకి చెప్తే నిన్ను తిడతారు. దానివల్ల మాకు ఎటువంటి ప్రయోజనము లేదు. అదే నీ కాలిపట్టి దొరికితే మాకు లాభం ఉంటుంది. సర్లే, మేం చెప్పంలే.
కమల, సావిత్రులు పత్తిచేలో పని మొదలుపెట్టారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. పడమట సూర్యుడు భూమిలోకి వెళ్లేందుకు సిద్ధపడుతున్నాడు. సగం కూలీ డబ్బులు తీసుకుని కమల, సావిత్రులు వెళ్ళిపోతారు. సుధాకరు, వైదేహి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
నాన్న, నేను వాళ్ళని మోసం చేయలేదు. వాళ్ళలోని అత్యాశని తెలివిగా వాడుకున్నాను. ఇలా డబ్బులు మిగిల్చాను. ఒకరోజు కలుపు మొక్కలు తీసే పనైపోయింది. ఇక ఇంటికి పదండి.
అందరూ సంతోషంగా పొలం నుంచి ఇంటికి వెళ్తూ ఉంటారు. చూశారు కదా చాందిని పిసినారితనాన్ని. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా పిసినారితనంగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉంటే వాళ్ళ గురించి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching. కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, పళ్ళు అన్నీ బాగున్న సుధాకర్ వయస్సు ముప్పై పైనే ఉంటుంది. పరమ పిసినారోడు కావటంతో పిల్లనిచ్చి పెళ్లి చేసే ధైర్యం ఎవ్వరూ చేయలేకపోతున్నారు. దాంతో సుధాకర్ జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని పాడుకుంటూ ఊరంతా తిరుగుతూ కమ్మని వాసన ఏ ఇంటి నుంచి వస్తే ఆ ఇంటికి వెళ్ళి సిగ్గు ఎగ్గు లేకుండా అన్నం పెట్టమని అడిగేవాడు. ఈ పిసినారోడితో ఎందుకొచ్చిన తలనొప్పి అని చాలామంది అన్నం పెట్టేవాళ్ళు.
ఆహా, ఓహో, భోజనం చాలా బాగుంది బాబుగారు. మీలాంటి దయాగుణం వల్ల వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టే ఎండాకాలం ఎండొస్తుంది, వర్షాకాలం వర్షం వస్తుంది, చలికాలం చలేస్తుంది, మీకు జిందాబాద్ అని పుష్టిగా తిన్న ప్రతి ఇంటి దగ్గర ఇదే మాట చెప్పేవాడు. ఆ తర్వాత ఇంటికెళ్ళి పడుకునేవాడు. ఒకరోజున ఆకలితో తిరుగుతున్న పిసినారి సుధాకర్కి సుబ్బయ్య ఇంట్లో నుంచి కమ్మని వాసనొచ్చింది. సంబరంగా సుబ్బయ్య ఇంటికొచ్చాడు. కాళ్ళు చేతులు బాగున్నాయి, ఏదైనా పని చేసుకోవచ్చు కదరా సుధాకరు. భలేవారే తమరు, నా కాళ్ళు చేతులు పనిచేయటం లేదని ఎవరు చెప్పారు? చాలా బాగా పనిచేస్తున్నాయి. అందుకే కదా కాళ్లతో ఊరంతా తిరుగుతున్నాను, చేతులతో కడుపు నిండగా తింటున్నాను అని సుధాకర్ ఇచ్చిన సమాధానం విన్న సుబ్బయ్యకి కోపమొచ్చింది. నేనన్నం పెట్టను, ఏమీ పెట్టను, నీ దిక్కున్న చోట చెప్పుకోపో అంటూ సుధాకర్ ముఖం మీదే తలుపు వేశాడు. ముఖం మీద చెప్పులేసిన వాళ్ళింటినే వదిలిపెట్టనోణ్ణి, ఇక తలుపులేసుకున్న మీ ఇంటిని వదిలిపెడతానా? లే, వదిలిపెట్టను, ఎలాగైనా మీ ఇంట్లో అన్నం తింటాను అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. మంచంలో పడుకుని రాత్రెప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. నిద్రలేచిన సుధాకర్కి రాత్రైందని అర్థమవుతుంది. సుబ్బయ్య, ఆకలవుతుందని ఇంటికొస్తే అన్నం పెట్టలేదు కదూ, ఇప్పుడు చూడు నీ ఇంటిని ఎలా గుల్లజేస్తాను అని అనుకొని ఇంటి నుంచి బయలుదేరి సుబ్బయ్య ఇంటి దగ్గరికి వచ్చాడు. ఎవరూ తనను చూడ్డం లేదని దొంగతనంగా వెళ్ళి అన్నం పెట్టుకుని తింటూ ఉంటాడు. కాసేపటికి బాగా కారం కావటంతో గట్టిగా అరిచాడు. సుబ్బయ్య లేచి లైటు వేశాడు. నీళ్ళు నీళ్ళివ్వండి బాబు, ఈ కారాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇంకోసారిలా దొంగతనంగా తినడానికి వస్తావా? మీకు దండం పెడతాను బాబు, తాగడానికి నీళ్ళు ఇవ్వండి. నీళ్ళడుగుతున్నావు గాని ఇలా దొంగతనంగా వచ్చి తిననని మాత్రం చెప్పటం లేదు కదా సుధాకరు. సుధాకర్ కారం మంట అని తట్టుకోలేక సుబ్బయ్య ఇంట్లో నుంచి పారిపోయాడు. ఇక అప్పట్నుంచి సుధాకర్ అన్నం పెట్టని వాళ్ళ ఇంటికి దొంగతనంగా వెళ్ళి తినటం మానేశాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో వినాయక చవితి పండుగ వచ్చింది. సంవత్సరానికి ఒకసారి ఊళ్ళో గొప్పగా జరిగే పండుగ వినాయక చవితి. ఊరి పెద్దలు కలిసి డబ్బులు వసూలు చేసి గణేశుడి విగ్రహాన్ని పెట్టారు. సుధాకర్ అయితే ఒక్క పైసా చందా కూడా ఇవ్వలేదు. కాని అలంకరణల మధ్య అందంగా ఉన్న గణేశుడి చేతిలో బంగారపు రంగులో మెరుస్తున్న పెద్ద లడ్డూని ఆశగా చూస్తూ ఉంటాడు. ఆ లడ్డూని తినాలనిపించింది. ఆలస్యం చేయకుండా చకచకా మండపం ఎక్కి లడ్డూని తీసుకోబోయాడు. అక్కడే ఉన్న సుబ్బయ్య చూసి బెదిరించాడు. అంతే, సుధాకర్ అక్కడి నుంచి పారిపోయాడు. మొదటి రోజున సుబ్బయ్య దంపతులు ఘనంగా పూజ చేశారు. సుధాకర్ వినాయకుడి చేతిలో ఉన్న లడ్డూనే చూస్తూ ఉన్నాడు.
ఈరోజు రాత్రికి ఎలాగైనా లడ్డూని తినాలి అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి ఊరంతా పడుకున్న తర్వాత సుధాకర్ నెమ్మదిగా గణేష్ మండపం దగ్గరికి వచ్చాడు. గుట్టు చప్పుడు కాకుండా లడ్డూ దగ్గరికి వెళ్ళాడు సుధాకర్. ఎక్కడ్నుంచొచ్చిందో తెలియదుగాని సుధాకర్ మీద ఎలుక పడింది. అంతే, గట్టిగా అరిచాడు. ఆ అరుపులకి అక్కడే పడుకున్న ఇద్దరూ నిద్రలేచారు. సుధాకర్ని గట్టిగా పట్టుకున్నారు. దొంగ దొంగ అని అరిచారు. ఊరంతా వచ్చింది. లడ్డూని దొంగతనం చేయడానికి వచ్చిన సుధాకర్ని బాగా కొడతారు. సుబ్బయ్య కూడా వచ్చాడు. లడ్డూ తినాలనే తన కోరికను చెప్తాడు సుధాకర్. వినాయకుడి లడ్డూని ఇలా దొంగతనంగా తినకూడదు, ఏలంపాట్లో గెలుచుకొని తినాలి. నన్ను మన్నించండయ్యా అని చెప్పగానే ఊరి వాళ్ళందరూ అతన్ని వదిలిపెట్టేస్తారు. ఊరంతా ఐదు రోజుల పాటు ఘనంగా పూజలు చేశారు. ఆ రోజు నిమజ్జనమని మైక్లో సుబ్బయ్య అందరికీ చెప్పాడు. ఈరోజు మన గణేశుడి నిమజ్జనం సందర్భంగా వినాయకుడి లడ్డూ వేలంపాట మొదలవుతుంది. గణేశుడి భక్తులందరూ ఈ లడ్డూ వేలంపాటలో పాల్గొనాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు సుబ్బయ్య. లడ్డూ వేలంపాట మొదలవుతుంది, నేను కూడా పాడతాను, లడ్డూ తింటాను అని సుధాకర్ అనుకుంటాడు. సోదరులారా, వినాయక మహాలడ్డూ వేలంపాట మొదలవుతుంది. మొదటి లడ్డూ వేలంపాట రెండు వందల రూపాయలు. అంతే, ఒక పెద్దాయన వెంటనే చేతిని పైకెత్తి రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు అలా లడ్డూ వేలంపాట ఒక్కొక్కటిగా పెరుగుతూ పోయింది. సుధాకర్ మాత్రం నిశ్శబ్దంగా పక్కనే నిలబడి ఎవరు ఎంత చెప్తున్నారో జాగ్రత్తగా వింటున్నాడు. లడ్డూ వేలంపాట ఐదు వందలకు చేరుకుంది. ఊరి పెద్దలు, వ్యాపారులు ఒక్కొక్కరు వేలంపాట పెంచుకుంటూ పోతున్నారు. చివరి నిమిషంలో ఒక్కసారిగా పెద్ద మొత్తం చెప్పేస్తాను, అప్పుడెవ్వరూ పోటీ పడకపోతే లడ్డూ నా ఇంటికే వస్తుంది అని ఆలోచించి సరైన సమయం కోసం ఓపికగా ఎదురుచూస్తూ ఉన్నాడు. ఏడు వందలు, ఎనిమిది వందలు, ఒకటిన్నర వేలు అంటూ వేలంపాట పెరుగుతూ ఉంటుంది. గుంపులో శబ్దాలు, హర్షధ్వానాలు. లడ్డూ వేలంపాట చివరికి మూడు వేల రూపాయల వద్ద ఆగింది. ఇక ఎవ్వరూ ముందుకి రావటం లేదు. మూడు వేల రూపాయలు ఒకటోసారి, మూడు వేల రూపాయలు రెండోసారి. ఇదే మంచి సమయం అనుకున్నాడు సుధాకర్. ఐదు వేల రూపాయలు అని గట్టిగా చెప్పాడు. ఊరంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఎవరికీ నమ్మశక్యంగా లేదు. అయ్యో, పిసినారి సుధాకర్ ఐదు వేల రూపాయలా అని గుసగుసలు మొదలయ్యాయి అక్కడ జనంలో. అద్భుతం, ఐదు వేల రూపాయలని చెప్పింది సుధాకర్ గారే, ఇంకెవరైనా ఎక్కువ చెప్తారా? నిన్న మొన్న తిట్టినా భయపెట్టిన సుబ్బయ్య ఒక్కసారిగా సుధాకర్ గారు అని సంబోధించగానే సుధాకర్కి ఒక్కసారిగా మునగ చెట్టెక్కినంత ఆనందం కలిగింది. ఆత్మవిశ్వాసంగా సుధాకర్ గెలిచినట్టు అనుకున్నాడు.
హహ, ఎవ్వరూ పోటీ పడరు, ఇక ఈ లడ్డు నా ఇంటికే వస్తుంది అని అనుకుంటూ సుధాకర్ మురిసిపోతూ ఉండగా వేలంపాట మళ్లీ మొదలైంది. ఆరు వేల రూపాయలని ఒకరు, ఏడు వేలని ఇంకొకరు, ఎనిమిది వేల రూపాయలని మరొకరు, ఆఖరికి పదివేల రూపాయలు అన్నారు. అంతే, సుధాకర్ కళ్ళు తిరిగిపోయాయి. అయ్యో నాశనం, నేనేమో చివర్లో చీప్గా గెలుస్తాననుకున్నాను, కానీ వాళ్ళు నన్ను చూసి మరీ వేలంపాట పెంచేస్తున్నారు. ఇప్పుడు వెనక్కి తగ్గితే ఊరంతా ఎగతాళి చేస్తుంది, అస్సలు తగ్గొద్దు. పదివేల రూపాయలు, ఇంకెవరైనా ఎక్కువ చెప్తారా? ఊరంతా సుధాకర్ వైపే చూస్తూ ఉంది. పదకొండు వేల రూపాయలు అని గట్టిగా చెప్పాడు సుధాకర్. ఊరంతా చప్పట్లు కొట్టింది. సుధాకర్ గారు పదకొండు వేలు, అద్భుతం అని అంటూ ఉండగా ఇక ఎవ్వరూ ముందుకు రాలేదు. సుబ్బయ్య లడ్డూని సుధాకర్ చేతిలో పెట్టి ప్రకటించాడు. ఈ సంవత్సరపు వినాయకుడి మహాలడ్డు పదకొండు వేల రూపాయలకి సుధాకర్ గారు గెలుచుకున్నారు. ఆ మాట సుబ్బయ్య చెప్పగానే ఊరంతా చప్పట్లు కొట్టారు. సుధాకర్ గర్వంగా ఫీలవుతాడు. సుధాకర్ గారు పదకొండు వేల రూపాయల్ని వచ్చే ఏడాది గణేష్ పండుగ వరకు ఇవ్వాలి, మర్చిపోకుండా అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటానులేండి అని చెప్పగానే సుధాకర్ అయోమయంగా చూస్తూ తన చేతిలో ఉన్న లడ్డూని గబుక్కున సుబ్బయ్య చేతిలో పెట్టాడు. వామ్మో, పదకొండు వేల వచ్చే ఏడాది నేనివ్వాలా? నేనెందుకు ఇవ్వాలి? నేనివ్వను. మరి లడ్డూ వేలం పాట పాడుకున్నావు కదా. అందరూ పాడుతుంటే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే కూడా చప్పట్లు కొడతారా లేదా అని పాడుతూ వచ్చాను, అంతే తప్ప ఇలా డబ్బులు ఇవ్వాలని నాకు తెలీదు. వేలం పాట పాడేటప్పుడు మరి అంత బిల్డప్ ఇచ్చావు? ఆ మాత్రం మదన పడకపోతే వేలంపాట పాడాలనే జోష్ ఉండదు కదా. తెలిసి పాడినా తెలియక పాడినా వినాయకుడి లడ్డూ వేలంపాట పాడుకున్నావు, నువ్వు డబ్బులు కట్టాలి. డబ్బులైతే నేనివ్వను బాబాయ్ అని పరుగు మొదలుపెట్టాడు సుధాకర్. అది చూసి ఊరంతా నవ్వుకున్నారు. అదే పదకొండు వేలకి సుబ్బయ్య తీసుకున్నాడు ఆ వినాయకుడి లడ్డూని. మరుసటి రోజున ఆ లడ్డూని ఊరంతా పంచిపెట్టాడు సుబ్బయ్య. సుధాకర్కి కూడా లడ్డూనిచ్చాడు. అమ్మయ్య, వినాయకుడి దగ్గర లడ్డు తినాలనే నా కోరిక ఇలా తీరింది అని సుధాకర్ సంతోషపడ్డాడు. ఇక ఎప్పట్లాగానే తన పిసినారి జీవితాన్ని ఆ ఊళ్ళో కొనసాగించటం మొదలుపెట్టాడు సుధాకర్.